నమస్తే, welcome back to Japanese vlogger Manish. నమస్తే, welcome back to Japanese vlogger Manish.
So అన్నా అన్నా అన్నా
ఏం రాదు, ఏం రాదు.
అన్నా అన్నా అన్నా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నా నీ మెడేదానా? నీ మెడెట్ పోయింది అన్నా, నీ మెడేదానా? నీ మెడెట్ పోయింది.
పదబుజ్జి వంట తొలగింది, పదబుజ్జి వంట తొలగింది.
నీ టైం స్టార్ట్ అయింది బుజ్జి.
పదబుజ్జి పదబుజ్జి నన్ను చూస్తే గుర్తుపడతారు, బాయ్ నైన్టీ గుర్తుపడతారు, bye ninety.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. Thank you so much friends, last వ్లాగ్లో మంచి రెస్పాన్స్ ఇచ్చారు, thank you so much. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే అన్నా
నమస్తే, welcome back to Japanese vlogger Manish. నమస్తే, welcome back to Japanese vlogger Manish.
అన్నా నువ్వు చెప్పి చెప్పి నాకు కూడా అట్లా అలవాటు అయిపోతుంది అన్న మధ్యలో. సో అన్నా లాస్ట్ వ్లాగ్లో సాంగ్ గురించి పాడినావు కదా, ఇంకోసారి ఒకసారి మళ్ళీ పాడు.
అవును, సాంగ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, thank you so much. చాలామంది రీల్స్ చేస్తున్నారు. ఆ బెస్ట్ రీల్స్ నేను ఇన్స్టాలో కొలాబరేషన్ యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను మీరు ఒకవేళ ఆ సాంగ్కి రీల్స్ ఎవరైనా చేస్తే నాకు కొలాబరేషన్ పెట్టుర్రి, నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఒకసారి సాంగ్ పాడతా వినండి. గుండె తలుపులు మూసినా జ్ఞాపకాలను మరిచినా గుండెను కత్తితో గీసినా నువ్వే వద్దని వెళ్ళినా వెంటాడుతూ ఉన్నదే నా ప్రాణమెప్పుడు. తన తన. ఈ సాంగ్ ఈసారి అద్దిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో తీస్తా, చాలా మంచిగా ఉంటుంది.
సూపర్ సూపర్ సాంగ్ అయితే సూపర్ ఉంది.
అది సంగతి. మీరు సాంగ్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా.
సో అన్న ఇప్పుడు ఎటు వెళ్తున్నాం?
సో ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నాం అంటే తమడ ఆఫీస్కి పోతున్నాం.
తమడ ఆఫీసా? దేనికన్నా?
తమడ ఆఫీస్కి అంటే ఒక పెద్ద సర్ప్రైజు ఫ్రంట్లో రాబోతుంది, ఒక పెద్ద సర్ప్రైజు ఫ్రంట్లో రాబోతుంది. అండ్ మనం ఒక పెద్దది చేయబోతున్నాం, అది సర్ప్రైజ్, అది తొందరలోనే తెలుస్తుంది. మనల్ని తొందరలోనే ఇంకొంచెం ఒక రేంజ్లో చూడబోతున్నారు అందరూ, విత్ క్వాలిటీ.
సో అన్నా అన్నా అన్నా
ఏం రాదు, ఏం రాదు.
అన్నా అన్నా అన్నా
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సో చెప్పుకోవాలి కదా అన్న,
గైస్ వీడు ఒకసారి పోయిండు కానీ కడుక్కోలేదు, ఒకసారి పోయిండు కానీ కడుక్కోలేదు.
ఏం కడుక్కోలేదు అన్న.
చెయ్యి అన్నం తిని పోయిండు కానీ చెయ్యి కడుక్కోలేదు.
అట్లా అట్లా చెప్పు.
ఏ నువ్వేమనుకున్నావు,
పోయిండు కడుక్కోలేదంటే ఇంకా తేడా కొంచెం వస్తుందిగా.
మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ గైస్ వీన్ వీనికంట కామెంట్లు చేస్తలేరంట, అన్న మనీష్ అన్న పెద్ద ఫ్యాన్ అన్న అన్న అది ఇది అని చేయాలంట. సో <laughs> ఆడుకోరి కామెంట్ బాక్స్ లాకోసేపు. చలో ఈ వీడియో మీరు చూస్తారని కోరుకుంటున్నా. ముందు ముందు వెళ్తుంటే ఏం మాట్లాడతాం, ఎవరితో మాట్లాడతాం, ఏంది మొత్తం చూద్దాం. Okay
So let's see the video friends. ఇప్పుడే
సో గైస్ మనం తమడాకు వచ్చేసినాం. తమడ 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 తమడ
అయ్యో వెనక వెనకాల కనిపిస్తుంది రావు tamadamedia అని. సో అది సంగతి, వీడియో మొత్తం చూసేద్దాం.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చి నేను విరాళం ఇస్తున్నా. మహేష్ కష్టపడి కారు కొన్నా, మహేష్ కష్టపడి కారు కొన్నా అనేది మనం పెడుతున్నాం. ఏం కార్ అనేది మీరు కింద కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్ ఇగో శ్రవణ్ అన్న ఏం చేస్తున్నా మీరే చూడరే.
జలకాలు ఆడుతుంది.
వచ్చిండు మంచిగా ఆగో హెయిర్ కట్ చేయించుకున్నాడు, కానీ నిమ్మలంగా అనుకొని ఉన్నాడు. అలా నీ మెడేదానా, నీ మెడెట్ పోయింది? అలా నీ మెడేదానా, నీ మెడెట్ పోయింది?
లేదా
మెడ లేదు దానికి, హెడ్ బాడీ అటాచ్ అయిపోయింది.
నువ్వు అది దియ్యకరా, నువ్వు పక్క జరుగును.
ఇప్పుడు చెప్పానా
బుజ్జి ఒక పెద్ద బోంటి కలిగి
అది ఎట్లుంది తెలుసా? గొంతులే తిరుకుతే మాట్లాడతారు చూడు, తెలుసా? గొంతులే తిరుకుతే మాట్లాడతారు చూడు.
ఒక్క అడుగు పద బుజ్జి.
వాయిస్
ఇప్పుడు వరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
అంటే ఇది అంత ఎందుకు చెప్తున్నా అంటే చూడండి, మన కల్కి హెయిర్ స్టైల్ ఇది,
కొడతారు
మన కల్కి హెయిర్ స్టైల్ ఇది.
కొడతారు నిన్ను నిన్ను నిన్ను
అండ్ ప్రశాంత్ అన్న కల్కి సినిమా రోజు మొత్తం ఆరు షోలు పొద్దుగా నుంచి వెళ్ళి మొత్తం నైట్ మిడ్ నైట్ వరకు మొత్తం ఆరు షోలు లైన్ బై లైన్ చూస్తుండు.
ఒక్కడే మళ్ళీ సోలో
సోలో
రికార్డ్ రా ఇది.
ఒంటరి విహారీ.
టికెట్లు చూపిస్తా,
టికెట్లు చూపిస్తాడంట, అట్నే స్కానర్ కూడా చూపించిన.
దెబ్బ రే
ఓ అమ్మా,
ఆరు ఆరు టికెట్లు ఒకటే హాల్లోనా?
ఫ్యాన్
లేదు, వేరే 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 లేదే లేదు, వేరే
వేరే వేరే హాల్, మాల్ ఒకటే,
ప్లేసెసే వేరు.
థియేటర్ కూడా వేరే వేరేనా?
థియేటర్ కూడా వేరే.
గైస్ మీరు చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, ఆరు టికెట్లు వేరే వేరే హాల్లో. టైం ఇట్లా మేనేజ్ చేస్తాడు, రికార్డు కొట్టబోతున్నాడు. ఇప్పుడు చూడండి ఒకసారి, హెయిర్ స్టైల్ కూడా ఇప్పుడే చేయించిన
హిట్టు కొడుతుందా?
పద బుజ్జి, వంట కలిగింది. పద బుజ్జి, వంట కలిగింది.
నీ టైం స్టార్ట్ అయింది బుజ్జి.
ఇప్పుడు వరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
అది ఎట్లుంది తెలుసా నిజంగా?
అరే as it is రా నాయన, సేమ్ ప్రభాస్ వాయిస్.
అన్న, as it is as it is చేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు మిర్చి టైంలో ప్రభాస్ వాయిస్ ఎట్లా ఉంటుందంటే
ఇప్పుడు టాప్ సీక్రెట్ ఒకటి చెప్తా, ఇప్పుడు వరకు రివీల్ చేయలేదు. సినిమా రిలీజ్ సినిమా రిలీజ్ మూమెంట్లో చెప్పొద్దని చెప్పి రివీల్ చేయలేదు.
కత్తి
కల్కి డబ్బింగ్ మనోడు, కల్కి డబ్బింగ్ మనోడు.
అన్నీ సెన్సిటివ్ అన్న, అన్నీ చెప్తే ఎట్లా? గైస్ మిర్చి టైంలో ప్రభాస్ వాయిస్ ఎట్లా ఉండే మీకు చూపిస్తే ఇప్పుడు నేను. మిర్చి టైంలో వెనక తిరగలేదు నా, నేను కూడా వస్తాను,
ప్రమోషన్ చేసేది.
ప్రమోషన్ చేసేస్తాను.
కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడు వాడలేదు, బాగా ఎవడు వాడలేదు.
కల్కి సినిమా వస్తుంది, అసలు ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నా నేను. ఈ మన బుజ్జి వాయిస్ డబ్బింగ్ ఉంది చూడు, అది కూడా మనమే మిమిక్రీ. పద బుజ్జి, పద బుజ్జి.
సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చిండు అనా.
మీరు చూస్తే గుర్తుపడతారు, బాయ్ నైన్టీ గుర్తుపడతారు, బాయ్ నైన్టీ.
ఆల్రెడీ లోడ్లు ఉన్నాడు క్యాండిడేట్, చూస్తున్నాడు మరి.
మినిమం ఉంటుంది బాయ్ మనతో, మినిమం ఉంటుంది బాయ్ మనతోని.
కొంచెం గట్టిగా మాట్లాడాలి భయ్యా నువ్వు, అంతేనా? ఇప్పుడు ఏడకొచ్చామంటే గోపాల్ భయ్య చెప్పు భయ్య, ఏడకొచ్చింది?
గోపాల్
కూకట్పల్లి వద్దు బాయ్, అడ్రస్ ఎందుకు మళ్ళీ రేపు వచ్చి శ్రవణ్ బాయ్ ఫోన్ చేయను, దమ్ దమ్ నాకు దమ్ దమ్ చేస్తారు మళ్ళీ అంతా నేను పట్టుకుని నా పంచాయతీ నాకే ఉంటుంది ఆడ.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం వచ్చింది గోపాల్ భయ్య టీ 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 షాప్ దగ్గరకు వచ్చినాము.
టీ షాప్ దగ్గరికి వచ్చినాం.
అది టీ షాప్ ఏడుందంటే ఎగ్జాక్ట్ ఆ మూలకు కనిపిస్తుంది.
జూమ్ కొట్టు.
ఆడ కనిపించింది చైతన్య ఫుడ్ కోర్ట్ అని.
ఆడనే. మీరు అందరూ గోపాల్ భయ్య టీ స్టాల్ దగ్గర రావాలా, అందరు అందరు చేయాలా?
గోపాల్ పైన వచ్చి దమ్ దమ్ చేయాలి.
అందుకే మొన్న కూడా ఒక వీడియో తీసిన, ఆ వీడియో ఎందుకు పెట్టాలంటే గట్టిగా అరిచినాం కదా, చైతన్య ఫుడ్ కోర్ట్ ఫోరం మాల్ వచ్చేసారి అని అరిచినాం కదా.
ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా చైతన్య ఫుడ్ కోర్ట్, ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా Chaitanya food court, Chaitanya food court అంటుండు.
సారీ sorry
చైతన్య ఫుడ్ కోర్ట్ దగ్గరనే కూకట్పల్లి.
కూకట్పల్లి
సో అక్కడనే ఉంటుంది, మీరు పక్కనే వచ్చేసండి. గోపాల్ భాయ్ దమ్ దమ్ చేయరు.
వస్తే రండి, కానీ శ్రవణ్ బాయ్ ఫోన్ చేయరి, బాయ్తో మాట్లాడాలి మాత్రం నాకు చెప్పకూడదు, నాకు దమ్ లేదు. బాయ్కి వచ్చి మరి శ్రవణ్ బాయ్ ఎవరన్నా అడిగిరంటే ఎవరైనా అంటాను నిన్న సాఫ్ సీదా.
ఆయన లోడ్లు ఉంటాడు ముందే, మరి మీ ఇష్టం మరి.
అదే సంగతి.
సబ్స్క్రైబ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు guys, thousand thousand subscribe thousand subscribers అయ్యారు గాయస్, థౌసండ్ థౌసండ్
నెత్తిన వస్తుందన్న నాకు.
ఇక సరదా సరదాకి మనకి సెంట్రల్ ఫోన్ చేస్తారు.
థౌసండ్ అయ్యారు బాయ్.
కట్ అయిపోయిందా? ఏమొచ్చింది అలా చూసిరా?
పెట్టినావురా?
పేరు కనిపించిందా?
లేదు కనిపించలే భయ్యా.
కనిపిస్తే కూడా కట్ చేసి అట్లా ఉంటుంది మనది.
చలో ఇంకేంటిది, పోదామా?
చలో రైట్ గాయస్,
Right guys, thousand thousand K followers అయ్యారు కానీ పార్టీ లేదు ఏం లేదు.
చలో థౌజండ్ కే ఫాలోవర్స్ అంట,
థౌసండ్ కే ఫాలోవర్స్ అయ్యారు కానీ పార్టీ లేదు ఏం లేదు.
థౌజండ్ కే ఫాలోవర్స్ అంట.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పక్క
Hundred K
థౌసండ్కి కాదు
sorry thousand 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 sorry
thousand thousand
one K
నాకు నత్తి ఊ ఆడ thousand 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 members followers
thousand K thousand K.
చెప్పినా భయ్ లోడ్లు ఉన్నాడని పోనీ వదిలేరు.
అయ్యారు.
అమ్మా ఇప్పటికైతే
గాయస్ వీడు చూడు లైట్ లేదని చెప్పేసి నన్ను కర్రగా రావాలని చెప్పి నన్ను ఇక్కడ తెచ్చిండు.
నువ్వు క్లారిటీ వస్తున్నావు అన్నా.
నేను హ్యాండ్సమ్ కదరా.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంటి
ఒక పెద్ద విషయం అయితే జరగబోతుంది, మీ అందరూ తొందరలో తెలుసుకుంటారు. ఆ పెద్ద విషయం అయితే జరగబోతుంది, మీ అందరూ తొందరలో తెలుసుకుంటారు. అది సర్ప్రైజ్, అది తొందరలో అందరికీ తెలుస్తుంది. అది సర్ప్రైజ్ ఉంచుదాం అనుకుంటున్నాము. అండ్ ఇలా వీనికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. రియల్లీ నాకు చాలా హ్యాపీగా ఉంది. Congratulations buddy.
Thank you thank you bro.
And వీని ఛానల్ చూస్తున్నాను అందరూ, మంచి మంచి వీడియోసే ఉంటాయి, ఆల్మోస్ట్ మనతోనే ఉంటాయి. మీరందరూ చూసి ఆదరించాలని కోరుకుంటున్నా. మాట్లాడరా మాట్లాడరా.
అదే నువ్వు చెప్తున్నావు కదా అని సైలెంట్ ఉన్నా.
సరే ఇప్పుడు నువ్వు మాట్లాడు చూద్దాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు.
ఆ,
నేను చెప్పిందే చెప్తున్నావు. చెప్పు.
ఆ, అయితే ఇప్పుడు మేము ఎటు వెళ్ళినామంటే చెప్పనా?
సో మనం తన తమడా ఆఫీస్కి పోయినాము చిన్నది పని మాట్లాడడానికి.
ఉమ్, తమ్ముడు ఆఫీస్ పోయినాము. ఉమ్, సో అది చిన్నది కూడా కాదు, పెద్ద వర్క్.
తొందరలో తెలుస్తుంది.
అది సంగతి. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు.
కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు.
సో ప్లీజ్ కొంచెం చేయండి అబ్బా, అర్థం చేసుకోండి ఈ పేదవాడిని, ఈ Telugu Vloger మనీష్ని, Telugu Vloger Manish.
Japanese Vlogger మనీష్ని
ఆ, సో మీరు ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తాయి, వ్లాగ్స్ వస్తాయి, ప్రాంక్స్ అన్నీ ఏ టు జెడ్ వస్తాయి ఇప్పటి నుంచి. సో మీరైతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఉమ్.
చేసుకోండి. Do subscribe and click the bell icon to be notified at every update from Japanese Vlogger.
Telugu Vlogger Manish. చలో బాయ్.